హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి టమాటా పచ్చిమిర్చి రోటి పచ్చడి. దీన్ని వేడి వేడి అన్నంలో ముద్దపప్పు పచ్చడి నెయ్యి వేసుకుని తింటే సూపర్ ఉంటుందండి టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఆలస్యం లేకుండా ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ అన్నీ సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత కడాయిలో two tablespoon oil add చేసుకొని పచ్చిమిర్చిని యాడ్ చేయాలండి. పచ్చిమిర్చిని యాడ్ చేసి దోరగా వేయించుకోవాలండి. బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చిని ఫ్రై చేసుకున్న తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత అదే కడాయిలో two tablespoon oil add చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న టమాటాలను కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత దానిలో కొంచెం చింతపండు వేసుకొని మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టి టమాటా బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. టమాటా సాఫ్ట్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలండి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని దానిలో ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసుకొని దానిలో రుచి తగినంత ఉప్పు వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దానిలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న టమాటాలను కూడా యాడ్ చేసుకుని వాటిని కూడా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. టమాటా అంతా బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం ఆనియన్స్ యాడ్ చేసుకొని పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ స్పైసీ టమాటా పచ్చిమిర్చి రోటి పచ్చడి రెడీ అండి. దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దానిలో కొంచెం ఆనియన్స్ అండ్ కొత్తిమీర పైన చల్లుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ సెక్షన్లో తెలపండి ఎలా వచ్చిందో. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye bye.